అందరికీ నమస్కారం అండి. Welcome back to Bull Racing Club YouTube channel. ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం మైదుకూరు మండలము ధరణి తిమ్మాయిపల్లిలో శ్రీ దిగంబర అవధూత కొండయ్య స్వామి క్షేత్రం నందు నిర్వహించిన ఆరుపల్ల విభాగానికి కంబైన్ జతగా వచ్చేయండి. బేపరాజు నాయుడు గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు కంబైన్. శ్రీ మారెళ్ళ మోక్షజ్ఞ రెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా వారి జత ఆరుపల్ల జత రావడం జరిగింది పోటీలకు. కొండలన్న గుడ్ మార్నింగ్ అన్న. శ్రీ బేపరాజు నాయుడు గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్తండి ఇది.
అయ్యా ఇంకా మొదలు పెట్టలేదులే.
శ్రీకాంత్ గారు హాయ్ అండి. ఎల్లయ్య ఒంగోలు బుల్స్ అన్న గుడ్ మార్నింగ్ అన్న, బాగున్నారు? చక్రి గారు హాయ్ అండి. ఏమైనా కడుగుతారా? కడగారు ఇంకా ఇది ఒకటి. మీరు చూస్తున్న గిత్త బేపరాజు నాయుడు గారు అండి, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు. కంబైన్ శ్రీ మారెళ్ళ మోక్షజ్ఞ రెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా అండి. పందెము పది గంటల నుంచి ఉండొచ్చు అనుకుంటాను. పది గంటల కన్నా పోటీలు ప్రారంభమవుతాయి. మారెళ్ళ మోక్షజ్ఞ రెడ్డి గారి గిత్త ఇది. మిగిలిన జతలను చూపిస్తానన్న. Thank you very much.